రైతు మిత్రులకు స్వాగతం. నేను మీ భాస్కర్రావు. మీరు చూస్తున్నారు Eruvaaka agriculture YouTube channel. ఈరోజు మనం మనుబోలు మండలం, నెల్లూరు జిల్లా, కుర్తిపల్లి గ్రామ వాస్తవులైన పేరు వెంకటయ్య అనే రైతు వద్దకు వచ్చి ఈ ప్యాడీ కింగ్ను పరిచయం చేశామండి. ఇది మొట్టమొదటిసారిగా నెల్లూరు జిల్లాలో పరిచయం చేస్తున్నాను. ఈ రైతు చేత వాడించి దీని యొక్క రిజల్ట్ రైతు సోదరులకు అందరికీ తెలియపరచగలను. కంపెనీ వల్ల ప్యాడీ కింగ్ అనే ప్రోడక్ట్ అండి. దీన్ని వాడటం వల్ల మొదటి కోటాలో వాడితే ఎక్కువ పిలకలు వస్తాయి. రెండో కోటాలో వాడితే ఆ పైరు ఆరోగ్యంగా పెరిగి పిలకలు బాగా పెద్దవవుతాయండి. పొట్ట ప్రతి పిలకకు పొట్ట వస్తుంది. ఒకవేళ మూడో కోటాలో వాడినట్టయితే గింజలు బాగా పాలు పోసుకుని పొట్ట తెలుపులు లేకుండా బరువైన గింజ మనకి ఏర్పడి ఎక్కువ దిగుబడి ఇచ్చే అవకాశం ఉంది. దీనివల్ల ప్రతి దుబ్బుకి 4 పిలకలు ఎక్స్ట్రా వచ్చే అవకాశం ఉందండి. 4 పిలకలు ఎక్స్ట్రా వచ్చి ఎన్ను తీస్తే అది ఎంత దిగుబడి ఇస్తుందో రైతుకు బాగా తెలుస్తుంది. ఇలాంటి వాళ్ళకి 10 బస్తాలు పండే పొలం 15 బస్తాలు పండిద్ది, 40 బస్తాలు పండే పొలం 45 బస్తాలు పండిద్ది. దీన్ని క్రమం తప్పకుండా 3 కోటాల్లో 3 కేజీలు చొప్పున ఎకరానికి వాడుకున్నట్లయితే 3 కోటాల్లో కూడా వేసుకోవచ్చు.
మూడు కోటాలు వేసుకోవచ్చు.
ఇది కేజీ పొట్లం అండి. దీని రేట్ వచ్చేసరికి 700 రూపాయలు ఉంటుంది.
అంటే ఎన్ని కేజీలు ఉంటుంది?
కేజీ ఇది ఒక్క కేజీ ఒక ఎకరానికి ఒక కోటాకి 700 రూపాయలు ఉంటుంది.
700 ఉంటుందా?
దీన్ని వాడటం వల్ల రైతుకి మేలే కానీ ఎటువంటి నష్టం అయితే జరగదండి. ఈ మన బ్లాస్ట్ అనేది వస్తుంది కదా, ఏది మనకి ఎర్ర తెగులని, ఇంకా పాము పొడ లాంటి తెగుళ్ళు, లేకపోతే అగ్గి తెగుళ్ళు లాంటివి కూడా రాకుండా వ్యాధి నిరోధక శక్తి కలిగించే ధాతువులు అయితే దీంట్లో ఉంటాయండి.
పాము కూడా పవర్ పవర్.
మెయిన్గా దీని ఇంకొక మంచి గుణం ఏంటంటే భూమిలో జడ పదార్థంగా మిగిలిపోయిన ఇంతకు ముందు వేసిన బలం మందుల యొక్క అవశేషాలను కూడా ఎరువుగా మార్చి మన పొలానికి అందించే శక్తి ఈ మందులో ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని వాడుకున్నట్లయితే ఖచ్చితంగా కనీసం ఒక 15% అయినా మనకి దిగుబడి పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఇస్తున్నానండి, దీన్ని వాడి చూడండి. వాడిన తర్వాత దీని రిజల్ట్ ఏదో మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుందాం.
సరే, అట్లా.